సోనియా రాహుల్ పై ఈడీ ఛార్జ్షీట్ ను నిరసిస్తూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు కదం తొక్కుతున్నాయి. దీనికి కౌంటర్ గా బీజేపీ కూడా అదే స్థాయిలో ఆందోళనలు చేపట్టింది. పాట్నాలో రైల్ రోకో చేపట్టిన కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు.
నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా రాహుల్ పై ఈడీ ఛార్జిషీట్ కాంగ్రెస్ బీజేపీ మధ్య రాజకీయ యుద్ధాన్ని రాజేసింది. ఈడీ ఛార్జిషీట్ ను నిరసిస్తూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తల ఆందోళనలు కొనసాగుతున్నాయి. బీహార్ రాజధాని పాట్నాలో యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు భారీ ఆందోళన చేపట్టారు. రైలు రోకో చేపట్టారు. పాట్నా రైల్వే స్టేషన్లోకి దూసుకువెళ్లి రైళ్లను ఆపారు. రైల్వే పోలీసులు వాళ్లను అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసులు ఆందోళనకారులకు మధ్య తోపులాట జరిగింది. యూత్ కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. బీజేపీ విపక్షాలపై ఈడీ, సీబీఐలు ప్రయోగించి బెదిరింపులకు పాల్పడుతోందని యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు ఆరోపించారు. బీజేపీ బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదన్నారు. దేశ ప్రజల కోసం పోరాడుతున్న రాహుల్, సోనియాపై అక్రమ కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే కాంగ్రెస్ కు కౌంటర్ గా బీజేపీ కూడా దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టింది. పూణేలో భారతీయ జనతా యువ మోర్చా కార్యకర్తల ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. సోనియా రాహుల్ దిష్టిబొమ్మను బీజేవైఎం కార్యకర్తలు తగలబెట్టారు. యాభై లక్షలతో సోనియా రాహుల్ రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులను కొట్టేశారని ఆరోపించారు. బెయిల్పై ఉన్న ఇద్దరు నేతలపై ఛార్జిషీట్ దాఖలు చేస్తే తప్పేలా అవుతుందని ప్రశ్నించారు.